నమస్తే, ప్రతిధ్వనికి స్వాగతం. పిల్లల్లారా పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా అంటూ బాల్యం ఎంత అపురూపమైనదో, ఎంత విలువైనదో ఆర్తిగా వివరించారు, వర్ణించారు దాశరథి కృష్ణమాచార్య. ఉడతల్లారా బుడతల్లారా అంటూ శైశవ గీతిలోనూ బాల్యం గురించి అంతే గొప్పగా చెప్పారు మహాకవి శ్రీశ్రీ. ఎక్కడ చూస్తే అక్కడ మీరై విశ్వరూపమున విహరిస్తూ ఉండే పరమాత్మలు అన్నారు బాల్యాన్ని. కానీ వాస్తవంలో ఏం జరుగుతోంది? ఎంతమందికి బాల్యం అలా బంగారు కలగా ఉంటుంది? బాలల అక్రమ రవాణా వంటి హేయమైన, దారుణమైన నేరాలు ఆ కలల్ని ఎలా ఛిద్రం చేస్తున్నాయో ఎవరికి పడుతోంది? ఇదే విషయంపై తీవ్ర ఆవేదన, ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. పిల్లల అక్రమ రవాణా నేరగాళ్లు సమాజానికి పెనుముప్పుగా పరిణమించారని వాపోయింది. మరి ఏటికేటా చైల్డ్ ట్రాఫికింగ్ ఇంతగా పెరగడానికి కారణం ఏంటి? సమస్యలకు పరిష్కారాలు ఎలా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నవారు డాక్టర్ కీర్తి, ప్రెసిడెంట్ వాసవ్య మహిళా మండలి, అలాగే బాలల హక్కుల కార్యకర్త విజయవాడ నుంచి Venkateswarlu, association for voluntary action ఆవా రాష్ట్ర సమన్వయకర్త, 20 ఏళ్లకు పైగా బాలల హక్కుల పరిరక్షణ ఉద్యమంలో ఉన్నారైన. హైదరాబాద్ నుంచి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. అలాగే కీర్తి గారు, ముందుగా మీతో ప్రారంభిద్దాం. దేశంలో బాలల అక్రమ రవాణా కేసులు రోజురోజుకు ఎందుకు పెరిగిపోతున్నాయి? ఒకవైపు వ్యవస్థలన్నీ ఈ నేరాల్ని తగ్గించాలని ప్రయత్నిస్తుంటే కేసులు మాత్రం ఎందుకు పెరుగుతున్నట్లు?
నమస్కారం అండి. మనం బాలల హక్కుల గురించి ఎన్నో కమిషన్లు నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో వేయడం జరుగుతోంది. ఈవెన్ జిల్లా స్థాయిలో కూడా మనకి కమిటీలు ఉంటున్నాయి. కానీ మనకి కుటుంబ వ్యవస్థ అనేది ఛిద్రమైపోయింది. భార్యాభర్తలు ఇద్దరు పెళ్ళైనా కూడా వాళ్ళిద్దరికీ ఒక సానుకూలమైన వాతావరణంలో భార్యాభర్తలుగా ఉండడము, పిల్లల్ని ఆదరించడము అనేది చాలా తగ్గిపోయింది. మా అనుభవంలో చూస్తున్నాము, ఈ చైల్డ్ ట్రాఫికింగ్ అనేది రెండు రకాలుగా జరుగుతోంది. ఒకటి లేబర్ కోసమని, రెండోది సెక్స్ ట్రాఫికింగ్. సో లేబర్ ట్రాఫికింగ్లో కూడా పిల్లల్ని ఒక ఆర్థికమైన ఎసెట్గా వాడుకుంటున్నారు. పేదరికంలో ఉండి కుటుంబాల్ని పోషించుకోవాలని ఒక రకమైతే, తల్లిదండ్రి ఇద్దరూ కూడా పిల్లల్ని వదిలేసి ఈ పిల్లలు తాత ముత్తాతలకు ఒక భారం అయిపోయి వీళ్ళని కూడా పనిలో పెడుతున్నారు. మన విద్యా వ్యవస్థలో కూడా డ్రాప్అవుట్స్ రేషియో చాలా ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళని బ్యాక్ టు స్కూల్ తీసుకొచ్చే కూడా చాలా తక్కువగా ఉంటున్నాయి. ఎందుకంటే నేను ఒక కేసు చెప్తాను. మా దగ్గర ఒక పాప 2018వ సంవత్సరంలో వచ్చింది. తల్లిదండ్రిని ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో సెక్యూరిటీగా పనిచేస్తుంటే చంపేశారు. ఆ విషయం తెలిసి తల్లి ఉరి చేసుకుని చచ్చిపోయింది.
ఆ పాప పెద్దమ్మ సాకుతాను అని చెప్పి తీసుకుని ఆవిడ విపరీతమైన హింసలు పెట్టి పెళ్లి చేస్తానని చెప్పి ఈ పిల్ల చేసుకోను అని చెప్పి ఎంతో చెప్తే కొడుతూ ఉంటే చివరికి ఇంట్లోంచి పారిపోయి వచ్చింది. పారిపోయి వచ్చి మళ్ళీ ఒక ట్రాఫికింగ్ వల్ల ఒక ఆటో రిక్షా దగ్గర విజయవాడ రైల్వే స్టేషన్లో దిగగానే చిక్కిందల్లా అలా ఒక 7 ప్రాంతాలకి ఒకళ్ళ ద్వారా తీసుకెళ్లడము అలా జరిగి చివరికి పారిపోయి తను మీడియాని, పోలీసుల్ని ఆశ్రయించడం జరిగింది. ఆ పాప కోసం ఈ రోజు వరకు కూడా మిస్సింగ్ కంప్లైంట్ అనేదే లేదు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ దగ్గర నుంచి. అంటే ఎంతమంది పిల్లలు ఒక లెక్కలేని తనంగా పెద్దవాళ్ళు వీళ్ళని చూస్తున్నారు. ఇది చాలా అవసరం. ఎందుకంటే మనం చట్టాల గురించి చాలా ఉన్నాయి, కానీ అది కుటుంబ స్థాయి వరకు, గ్రామ స్థాయి వరకు, పంచాయతీ స్థాయి వరకు ఎన్ని వెళుతున్నాయి అనేది చాలా ప్రధానం. మన పంచాయతీ మెంబర్లకి దీని మీద ట్రైనింగ్ ఉంటుందా? అలాగే మిస్సింగ్ అయిపోయిన పిల్లల్లో ఎంతమందిని తీసుకురావాలి అని ఒక నిబద్ధతాభావం మన వ్యవస్థల్లో ఉంది. ఒకటి పావర్టీ, రెండోది ఎడ్యుకేషను, మూడోది మనకి ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా పెరుగుతాయి. ఎందుకంటే ఈ క్లైమేట్ చేంజ్ హీట్ వలన మనకి మైగ్రేషన్ పెరుగుతుంది, దానివలన బాల్య వివాహాలు జరగచ్చు, లేతే పిల్లలకు కూడా సోషల్ మీడియా వలన ఎలూపింగ్ ఎక్కువైపోయింది, బయటికి వెళ్ళిపోయి చిక్కుకుపోతున్నారు. లేదా ఏ పిన్నుల దగ్గర బాబాయిల దగ్గర ఉండి వాళ్ళు సాకలేకపోయినప్పుడు వీళ్ళు తెచ్చిన ఆదాయాన్నంతా వాళ్ళు తీసేసుకుంటున్నారు. మాకేమి చిన్నది కూడా ఉండట్లేదు అని చెప్పి ఎవరో ఒకళ్ళు ఒక చిన్న ఉద్యోగం చూపిస్తాం, చిన్న పని చూపిస్తాము అంటే దానికి ఆకర్షించబడి వెళ్ళిపోతున్నారు పిల్లలు. సో ఇలా వెళ్ళిపోయిన పిల్లల గాథలు ఎన్నో ఉన్నాయండి.
Right madam, okay okay. Venkateswarlu గారు, అలహాబాద్ హైకోర్టు బెయిల్ నిర్ణయాలపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. చిన్నపిల్లల అక్రమ రవాణాను సామాజిక ముప్పుగా హెచ్చరించింది. సుప్రీం తీర్పు ఎలా సూచిస్తోంది?
ముఖ్యంగా ఈ బాలల అక్రమ రవాణా సంబంధించి సుప్రీంకోర్టు ఏదైతే నిన్న డైరెక్షన్స్ ఇచ్చిందో అది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అదేవిధంగా కేంద్రానికి సంబంధించిన వీటి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద తీవ్రంగా వ్యాఖ్యానించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అలహాబాద్ హైకోర్టులో నిన్న జరిగిన జడ్జిమెంట్ హైకోర్టులో ఒక నిర్ణయం తీసుకున్నది 13 మంది ఎవరైతే ఈ human trafficking especially child trafficking చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో 10 మంది దోషులకు ఇమీడియట్గా బెయిల్ అనేది మంజూరు చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి సుప్రీంకోర్టులో దాన్ని ఛాలెంజ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏమైందంటే సుప్రీంకోర్టు ఏమన్నదంటే ఈ 13 మందిలో దాదాపు పోలీసు వాళ్ళు సుప్రీంకోర్టు దానికి టేకప్ చేసేసి వాళ్ళని మా ముందు ప్రొడ్యూస్ చేయమంటే ఓన్లీ ముగ్గురు మాత్రమే వచ్చారు, మిగతా వాళ్ళు పోలీసు వాళ్ళకు కూడా దొరకట్లేదట. అంటే అలాంటి నేరగాళ్లను మీరు ఏ విధంగా బెయిల్ ఇచ్చారు?
అనే అంశం సంబంధించి సుప్రీంకోర్టు తీవ్రంగా వ్యాఖ్యానించి, అదేవిధంగా ఏదైతే బెయిల్ సంబంధించి స్టేట్ గవర్నమెంట్, ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో స్టేట్ గవర్నమెంట్ కూడా బెయిల్ని అపోజ్ చేయలేదని చెప్పి కూడా సీరియస్గా వ్యాఖ్యానించింది. ఇలాంటి కరడుగట్టిన హ్యూమన్ ట్రాఫికింగ్, అదేవిధంగా చైల్డ్ ట్రాఫికింగ్ చేసిన ఇలాంటి ముద్దాయిలకు సంబంధించి కోర్టులో మీరు ఎందుకు అలాంటి చర్యలు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయలేదు, ఇది సీరియస్ అఫెన్స్గా మేము భావిస్తున్నాము, అంటే మీరు చైల్డ్ ట్రాఫికింగ్ ఏదైతే ఉందో దాని ద్వారా చాలా పర్యవసానాలు జరుగుతూ ఉన్నాయి, అయినా మీరు ఎందుకు ఇంత కఠినంగా వ్యవహరించాలని సంబంధించి సీరియస్గా వ్యాఖ్యానించింది. అదేవిధంగా అసలు ఇక్కడే ఈ కేసు సంబంధించి కాకుండా దేశంలో ఈ చైల్డ్ ట్రాఫికింగ్ సంబంధించి ఎలాంటి కేసెస్ ఉన్నాయి, వాటి మీద రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కోర్టులలో ఎలాంటి పెండెన్సీ ఉంది, దాని మీద తగిన చర్యలు తీసుకోవాలనే మీద చిన్న డైరెక్షన్స్ రావడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ఏం చెప్పారంటే రీసెంట్గా జడ్జిమెంట్లో 2013లో ఒకటి ఏంటంటే Bharatiya Institute of Resource and Development వాళ్ళ సంస్థ వాళ్ళు ఏదైతే ఇచ్చారు రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ గైడ్లైన్స్ ప్రకారము ఈ ఎవరైతే హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారో, ఎస్పెషల్ చైల్డ్ ట్రాఫికింగ్ చేస్తున్నారో ఆ దానికి సంబంధించింది కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. వాటిని అన్నింటినీ ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్రం కూడా దాన్ని పర్ఫెక్ట్గా అమలు చేసే విధంగా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యమైన అంశం ఏం చెప్పారంటే ఎవరైతే ఈ రాష్ట్ర 2020 తర్వాత అంటే ఈ లాస్ట్ 4 years 4-5 years నుంచి హ్యూమన్ ట్రాఫికింగ్ సంబంధించి చైల్డ్ ట్రాఫికింగ్ సంబంధించి ఎన్ని కేసులు వివిధ కోర్టులో పెండెన్సీ ఉందని హైకోర్టుకు చిన్న డైరెక్షన్స్ ఇచ్చింది. మీరు ఆ ఏ సంబంధిత మీ రాష్ట్రంలో సంబంధిత కోర్టులో ఎన్ని కేసులు చైల్డ్ ట్రాఫికింగ్ సంబంధించి పెండింగ్ ఉన్నాయి, వాటి డాటాను మీరు కలెక్ట్ చేయండి. అదేవిధంగా ఆ వచ్చిన తర్వాత దాన్ని క్యుములేట్ చేసేసి వితిన్ 6 మంత్స్లో మీరు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు వాడతారా, మీరు వేరే కోర్ట్స్ ఏదైనా స్పెషల్ కోర్ట్స్ పెడతారా, వాటిని వితిన్ 6 మంత్స్లో వీటి మీద ఏదో ఒక నిర్ణయాలు మాత్రం అంటే దాన్ని డిస్పోజ్ కావాలి కేసెస్ అని చెప్పి క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. కాబట్టి ఏంటంటే ఇది ఈ డైరెక్షన్స్ ఏదైతే ఉంటే ఇదే ఏమని చెప్పారు, వితిన్ 6 మంత్స్ అంటే అక్టోబర్ 2025కి మళ్ళీ రియాసింబుల్ అవుతాము, సుప్రీంకోర్టులో మళ్ళీ దీని మీద చర్చ జరుగుతుంది, ఈ లోపల ఎట్టి పరిస్థితుల్లో 6 నెలల లోపల మీరు ఈ నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి స్టేట్ గవర్నమెంట్స్కు యూనియన్ గవర్నమెంట్కు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది.
రైట్ అండి, ఓకే ఓకే. కీర్తి గారు, ఈ ముఠాలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా పిల్లల అక్రమ రవాణా చేస్తున్నారు అంది సుప్రీం. తెలుగు రాష్ట్రాల్లో చైల్డ్ ట్రాఫిక్ ఎలా జరుగుతోంది?
మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఒకటి చైల్డ్ లేబర్ లాగా లేబర్ ట్రాఫికింగ్ అనేది చాలా ఎక్కువగా జరుగుతోంది. మనకి ట్రైన్స్లో కానీ వాటిలో వస్తూ ఉంటారు పిల్లలు. రెండో రకం సెక్స్ ట్రాఫికింగ్కి వచ్చిన దాంట్లో మనం చూడాల్సింది మైనర్ బాలికలు కూడా వస్తున్నారు.
ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేది 90% ఉంటే, ఇతర దేశాల నుంచి మన దేశంలో జరిగేది ఓన్లీ 10% మాత్రమే. సో 90% మన దేశంలోని తక్కిన రాష్ట్రాల నుంచి రావడం అనేది జరుగుతోంది. మనకి సుమారుగా చూసుకుంటే ఈ కమర్షియల్ సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్లో జరిగే దాంట్లో 40% దాకా బిలో 18 ఇయర్స్ పిల్లలు ఉంటున్నారు. ఇంకొక విషయం చూసుకుంటే ఇప్పుడు బ్యూటీ కల్చర్ పెరిగింది, మసాజ్ సెంటర్స్ పెరిగాయి, స్పా సెంటర్స్ పెరిగాయి. వాటిల్లో కొన్ని రాష్ట్రాల నుంచి ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి వస్తూ ఉంటారు. వాళ్ళు స్పా సెంటర్స్కి వచ్చే వాళ్ళలో మనకి టీనేజ్ వాళ్ళు చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు. ఎందుకంటే మాకు శక్తి సదనని వాసవ్య మహిళా మండలికి ఒక organisation, government of India scheme ఉంది. దానిలో 18+ అంటే 19 మేజర్ అయిన వాళ్ళని మా హోమ్కి పంపిస్తారు, ఈ స్పా సెంటర్స్లో పట్టుకున్న వాళ్ళని కానీ రైడ్ చేసిన వాళ్ళని కానీ. సో దీనిలో అదొక రకమైతే, ఇంకొకటి బెగ్గింగు, మూడో రకం బెగ్గింగ్తో పాటు పిల్లల్ని వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మేయడం అనేది. రీసెంట్గా విజయవాడలో ఒక ముగ్గురు నలుగురు పిల్లల్ని అలా ఢిల్లీ నుంచి, పంజాబ్ నుంచి అలా తీసుకొచ్చి ఇక్కడ విక్రయం చేస్తుంటే మన ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ పోలీస్ కమిషనరేట్ వాళ్ళు వాటిని పట్టుకోవడం కూడా జరిగింది. అందుకని వీళ్ళు రకరకాల విధానాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతోంది. సో లేబర్ ట్రాఫికింగ్ కావచ్చు, సెక్స్ ట్రాఫికింగ్ కావచ్చు, ఇంకొకటి పిల్లల్ని అమ్మేయడం అనేది కూడా దీనిలోకి మనం తీసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే వెంకటేశ్వర్లు గారు, సుప్రీంకోర్టు చెప్పినట్లు కోర్టులతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నేరాలపై కఠినంగా ఉండాలంటే నిఘా, కేసుల నమోదు, దర్యాప్తు ప్రక్రియల్లో ఏం మారాలి?
ముఖ్యంగా ఇక్కడ సుప్రీంకోర్టు డైరెక్షన్స్లో ఇంతకుముందు ఏంటంటే మనకు ఎవరైతే చైల్డ్ మిస్సింగ్ కేసెస్ ఉంటున్నాయో, మనకు 2011లో మన ఈ భువన్ రిభు అని జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ వాళ్ళు సుప్రీంకోర్టులో ఆ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో దీని గురించి వాదించడం జరిగింది. ఏదైతే మిస్సింగ్ కంప్లైంట్ వస్తుందో, మిస్సింగ్ కంప్లైంట్ ఏదైతే వచ్చాదో ఆ మిస్సింగ్ కంప్లైంట్ అనేది 4 మంత్స్లో ట్రేస్ అవుట్ జరగకపోతే అది దాన్ని కిడ్నాప్ లాగా లేకుంటే ట్రాఫికింగ్ లాగా తీసుకోవాలి. అదేవిధంగా మిస్సింగ్ కంప్లైంట్ కంపల్సరీ రిజిస్ట్రేషన్ అని చెప్పి మన 2013లో ఒక డైరెక్షన్స్ రావడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు ఏం చేశారంటే సుప్రీంకోర్టు ఇంకేంటంటే ప్రతి ఒక్క జిల్లాలో యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ అనేది ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ అని పెట్టారు. వీటి ఏంటంటే నిఘా వ్యవస్థ, ఏవైతే కేసెస్ ఉన్నాయో, మిస్సింగ్ కంప్లైంట్స్ ఉన్నాయో ఒక 4 నెలల తర్వాత ఆ మిస్సింగ్ చైల్డ్ ట్రేస్ అవుట్ కాకపోతే దాన్ని యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఆ నిఘా అది పెట్టాలని చెప్పారు. అదేవిధంగా సుప్రీంకోర్టు రీసెంట్ డైరెక్షన్స్లో నిన్న ఇచ్చిన డైరెక్షన్స్లో ఏమని చెప్పారంటే, ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వము జిల్లా స్థాయిలో యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఏవైతే ఈ ట్రాఫికింగ్ కేసెస్ కావచ్చు, సెన్సిటివ్ కేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మానిటరింగ్ చేయడానికి స్టేట్ లెవెల్లో కూడా ఒక నిఘా విభాగం ఉండాలని చెప్పడం జరిగింది. మన తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణలో కూడా ఇప్పుడు ఏం చేశారంటే, తెలంగాణ ఇప్పుడు మన ఉమెన్ సేఫ్టీ వింగ్ ఏదైతే ఉందో, women and child waste safety wing, అక్కడ కూడా ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ కేసెస్ జిల్లా స్థాయిలో కానీ కమిషనరేట్ స్థాయిలో ఆ కేసు విచారణ ఏ విధంగా జరుగుతుంది, ఎంతమంది పిల్లలు ఐడెంటిఫై చేశారు, వాటి మీద కోర్టులో ఎలాంటి చర్చ జరుగుతున్న దాని మీద కూడా ఇక్కడ రెగ్యులర్గా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అంటే ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఆల్రెడీ మనం కంపేరింగ్ చేసుకుంటే అదర్ స్టేట్స్తో కంపేర్ చేస్తుంటే మన రాష్ట్రంలో ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి. ఈ చిల్లల విషయం, చైల్డ్ లేబర్, చైల్డ్ ట్రాఫికింగ్ విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కంపేర్ చేస్తున్నామో మన తెలంగాణ ఆంధ్ర విషయంలో చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి. ఈ రెగ్యులర్గా మనకు ఆపరేషన్ స్మైల్, ఆపరేషన్ ముస్కాన్ అనే కార్యక్రమాలు కూడా ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ పరిధిలో మిగతా departments, line departments, women and child welfare కావచ్చు, లేబర్ డిపార్ట్మెంటు, విధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, వీళ్ళందరి సమన్వయంతో ఈ పటిష్టంగా అమలు జరుగుతుంది.
ఓకే, రైట్ అండి.
కాబట్టి వీటిని ఇలా చేస్తూ వస్తే కంపల్సరీ నిరోధించాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చర్యలు తీసుకుంటున్నాయి.
రైట్ అండి. కీర్తి గారు, ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారమే చూస్తే తప్పిపోతున్న, అదృశ్యం అవుతున్న చిన్నారుల్లో ఎంతమందిని తిరిగి తీసుకుని రాగలుగుతున్నాం? మిగిలిన వారి పరిస్థితి ఏంటి?
మనం మామూలుగా లెక్కలు చూసుకుంటేనండి, ప్రతి గంటకి 80-80 మంది మహిళలు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ అదృశ్యం అవ్వడం అనేది జరుగుతుంది. కానీ దీనిలో మనం తీసుకొచ్చేది చాలా మినిస్క్యూల్ అండి. ఎందుకంటే మాకైతే అనుభవంలో, ఎందుకంటే ఇందాక చెప్పారు భువన్ రిభు గారి దీంట్లో మేమందరం కూడా just rights for children alliance అని పెట్టి ఇండియా మొత్తం 480 మంది స్వచ్ఛంద సేవా సంస్థలు పనిచేస్తున్నాము. మా అనుభవంలో ఏంటంటే అసలు ఒక ప్రయత్న లోపం అనేది వ్యవస్థలో జరుగుతోంది, ట్రాన్స్పరెన్సీ లేదు. దీనిలో మేము ఈ గత 24 నెలలుగా 4 లక్షల పైచిలుక పిల్లల్ని, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, వాళ్ళని చైల్డ్ లేబర్ గురించి కానీ చైల్డ్ ట్రాఫికింగ్ నుంచి కానీ విముక్తి పొందడానికి మా వంతు ప్రయత్నం మేము చేయడం అనేది జరిగింది. సో అలా ఇంట్రికేట్గా మనం చేస్తేనే జరుగుతుంది.
మనకి చైల్డ్ లైన్ అవి వ్యవస్థ అనేది ఉంది, కానీ దాని ద్వారా అలాగే డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్స్ ఉన్నాయి, వాటి ద్వారా, అలాగే మనకి లేబర్ డిపార్ట్మెంట్ ఉంది, వాటి ద్వారా కూడా ఇంటెన్సివ్గా పనిచేయడంలో ఇంకా మనకి ట్రాన్స్పరెన్సీ, కొలాబరేటివ్ అప్రోచ్ చాలా లోపిస్తోంది. మనం జిల్లా స్థాయిలో చైల్డ్ లేబర్ టాస్క్ ఫోర్స్ అనేది పెడతారు, కానీ ఆ టాస్క్ ఫోర్సు ఎంతవరకు రెస్క్యూ వరకు అయితే వెళ్తున్నారు, కానీ తర్వాత ఫాలో అప్లో ఒక కన్సర్టెడ్గా ట్రాన్స్పరెంట్గా వ్యవహరించడం అనేది జరగట్లేదండి. అది జరిగిన రోజున ఇంకా మనం బలోపేతంగా పనిచేయడం అనేది జరుగుతుంది.
ఓకే
దాని వలన మళ్ళీ విషయ సర్కిల్ మళ్ళీ వెళ్ళిపోతున్నారు పిల్లలు. మనం కాపాడినట్టు కాపాడుతూ ఉంటాం, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ సైకిల్ అలాగే తిరుగుతోంది.
ఓకే
దాని నుంచి మనం విముక్తి పొందడం అనేది ప్రధానంగా మనం చేపట్టాల్సిందేనండి.
ఓకే వెంకటేశ్వర్లు గారు, సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం అయితే చైల్డ్ ట్రాఫికింగ్కు సంబంధించి కేసుల విచారణ 6 నెలల్లో పూర్తి కావాలి. ఆ దిశగా పోలీస్ న్యాయ వ్యవస్థలో ఎలాంటి సంస్కరణలు అవసరం?
ముఖ్యంగా ఇక్కడ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ గురించి ఇంతకుముందు మాట్లాడాం. అయితే ఇక్కడ ఏమవుతుందంటే యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ అనేది ఇక్కడ వాళ్ళు ఓన్లీ రెస్క్యూ చేస్తారు, కానీ దాన్ని తీసుకొచ్చి ఆ కేసుని తీసుకొచ్చి మళ్ళీ ఆ సంబంధిత ఏ ఏరియాలో ఉంటుందో ఆ ఏరియా పోలీసు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. రీసెంట్గా మనం ఏదైతే చిన్నపిల్లలకు సంబంధించి ఏదైతే ఇల్లీగల్ అడాప్షన్స్ గురించి మనము రాచకొండ కమిషనరేట్ పరిధిలో చాలా రెస్క్యూలు జరగడం జరిగింది. ఇక్కడ ఏమైందంటే అక్కడ తీసుకున్న పిల్లలు తీసుకొచ్చి మళ్ళీ వేరే ప్రాంతం నుంచి, వేరే మనకు గుజరాత్ నుంచి వేరే స్టేట్స్ నుంచి తీసుకొచ్చి పిల్లల్ని ఒక పిల్లల్ని 3 లక్షలు 4 లక్షలకు అమ్ముతున్నారని అలాంటి కేసు ఏం చేస్తున్నారంటే అది తీసుకున్న తర్వాత ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టుకుంటున్నారో ఆ పిల్లల్ని ఆ పోలీస్ స్టేషన్ పరిధిలోకి దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఇక్కడ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్కు రెగ్యులర్గా ట్రైనింగ్స్ అనేది ఇప్పుడు మన సుప్రీంకోర్టు ఏం డైరెక్షన్స్ ఇచ్చిందంటే వీళ్ళకి రెగ్యులర్ ట్రైనింగ్స్ అనేది డే టు డే ఒక కేసుని ఏ విధంగా డీల్ చేయాలి, ఎలాంటి ఎవిడెన్స్ మనం ఫ్రేమ్ చేయాలనే అంశం మీద చాలా శిక్షణ ఇవ్వాలని చెప్తున్నారు. ఇక్కడ ఏమవుతుంటే యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ చేసిన కేసులు యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్కు ఒక పోలీస్ స్టేషన్గా దాన్ని డిజిగ్నేట్ చేస్తే, ఎందుకంటే వాళ్ళే ఇన్వెస్టిగేషన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ వెసులుబాటు అనేది కల్పించాలని చెప్పి మేము ఎన్జిఓ తరఫున మేము జస్ట్ రైట్స్ ఫర్ alliance ఏదైతే ఉందో ఫర్ చిల్డ్రన్ మేము కూడా సుప్రీంకోర్టులో మేము చెప్తున్నాము.
ఓకే
ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే దీన్ని పర్ఫెక్ట్గా ఇలాంటి కేసులు డీల్ చేయడానికి ఆస్కారం ఉంటుందని మేము ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఓకే వెంకటేశ్వర్లు గారు, అలాగే
అలా చేస్తే సాధ్యమైనంత వరకు చెప్పండి
అలా చేస్తే మనం మంచి ఫలితాలు చూడొచ్చు అంటారు.
సార్.
అయితే ఈ నవజాత శిశువుల అపహరణలు ఆసుపత్రుల నుంచి ఎక్కువగా జరుగుతున్నాయి కదా, ఈ విషయంలో ఆసుపత్రుల్లో ఎలాంటి రక్షణ వ్యవస్థలు, జవాబుదారీతనం ఉండాలి?
ఇక్కడ సుప్రీంకోర్టు రీసెంట్గా క్లియర్ డైరెక్షన్స్ అండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైతే ఈరోజు నిన్న చెప్పిన డైరెక్షన్స్ ఏమని చెప్పారంటే, ఏదైతే హాస్పిటల్ నుంచి ఈ గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, ఈ పిల్లలు ఎవరైతే అపహరణ జరుగుతుందో వాటి మీద క్లియర్గా మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి. అందులో ఏమైనా లోపాలు, హాస్పిటల్ సంబంధించిన లోపాలు కాబట్టి సిబ్బందిలో అందులో ఇన్వాల్వ్ అయి ఉంటే మొత్తం తప్పకుండా ఆ హాస్పిటల్ మీద యాక్షన్ తీసుకోవాలి, దాన్ని ఇమీడియట్గా సీజ్ చేయమని చెప్పడం జరిగింది. ఇలా స్ట్రిక్ట్గా చేస్తే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరైతే అక్రమ రవాణా జరుగుతుందంటున్నామో తప్పకుండా హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పడం జరిగింది.
Okay okay
అలాంటిది ఉంటే అలాంటి హాస్పిటల్ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఆ పిల్లలకు సంబంధించి ఎక్కడైతే అవుతున్నారో అదేవిధంగా కేసు ఇన్వెస్టిగేషన్లో కూడా వాళ్ళను కూడా ముద్దాయిలాగా చేర్చాలని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది.
right అండి. ఓకే కీర్తి గారు, పిల్లల అపహరణ అనేది ఆసుపత్రుల్లోనూ, బడిలోన, ఇంటి వద్ద ఎలా చేస్తున్నారు? తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండడం కోసం ఈ అపహరణలు ఎలా జరుగుతోంది అనేది వివరిస్తారా?
తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల్ని ఇంట్లో ఉన్నప్పుడు కూడా పిల్లలు చిన్న పిల్లలు ఆడుకోవడానికి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు, రోడ్డు మీదకి వెళ్తూ ఉంటారు, లేకపోతే పార్కుల్లోకి వెళ్తూ ఉంటారు. అక్కడ కంపల్సరీగా గవర్నమెంట్ నుంచి సీసీ కెమెరాలు పెట్టాలి పార్కుల్లోనూ రోడ్ల మీద కూడాను. తల్లిదండ్రులు వాళ్ళని ఈ రోజుల్లో ఫోన్ పట్టుకుని ఇంకా ఫోన్ మీదే ధ్యాస ఉంటుంది కానీ పిల్లల్ని వదిలేస్తున్నారు. సో పిల్లల మీద నిఘాగా అలాగే ఉండి వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఉంటే గనక పిల్లల్ని ఎవరైనా చూసి తీసుకెళ్దామో అనుకునే వాళ్ళు కూడా కొంతేస్తారు. అలాగే ఎవరైనా అలా తీసుకెళ్ళిపోతూ ఉంటే మన పిల్లలు కాకపోతే వేరే పిల్లలైనా కూడా అరవడం అనేది మొదలు పెట్టండి. మొదలు పెడితే ముందు ఆ తీసుకెళ్లేవాడు వదిలేస్తాడు, అదొకటి ప్రధానం. అలాగే స్కూళ్ళకి వచ్చినప్పుడు స్కూల్స్లో తల్లిదండ్రులు కానీ ఒక డెసిగ్నేటెడ్గా ఎస్ఓపి తయారు చేసి వాళ్ళు వస్తేనే హ్యాండ్ ఓవర్ చేయాలి అనేది జరగాలి. కానీ మనకి చాలా చోట్ల ఏమైపోద్ది అంటే గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల్ని స్కూల్ వదిలిపెట్టగానే నడిచి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. సో అలాంటి చోట్ల మనకి సీసీ కెమెరాలు ఎంత ఎక్కువగా ఉంటే అది ఉండాలి. పిల్లలకు కూడా మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలి అనేది సెల్ఫ్ డిఫెన్సు తప్పకుండా ప్రతి స్కూల్లో కూడా ఉండాలి. అలాగే మనం విద్యా వ్యవస్థ ఎలా అనుకుంటున్నామో మీ ప్లేసుల్లో పబ్లిక్ ప్లేసుల్లోనూ ఉండాలి. ఇళ్లల్లో కూడా ఇంటికి వచ్చినప్పుడు తలుపులు తీసుకుని ఉండడం, ఇండ్లలో కూడా సీసీ కెమెరాలు పెట్టడము, మన బయట ప్లేసుల్లో ఉంటే మన వరకు మనం రక్షణ వ్యవస్థ అనేది మనకు మనం ఏర్పరచుకోవాలి.
Okay okay okay
ఎందుకంటే నేను ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే ఇందాకే మాకు ఒక కేసు వచ్చినప్పుడు ఎక్కడో బెంజ్ సర్కిల్లో ఉన్న సీసీ కెమెరాలు చూడాలి అంటారు.
అది ఆల్రెడీ 200-300-400 మీటర్ల దూరంలో ఉంది. అది క్యాచ్ చేస్తుందో లేదో తెలియదు మనకి. అందుకని చెప్పి సీసీ కెమెరాలు ఎక్కువగా పెట్టాలి.
ఓకే,
అలాగే ప్లాన్లు అప్రూవ్ చేసేటప్పుడు ప్రతి చోట కూడా సీసీ కెమెరాలు ఉండాలి అని చెప్పి మనం మున్సిపల్ కార్పొరేషన్స్లో, పంచాయతీల్లో అదన్నీ మనం ఒక రిజల్యూషన్ లాగా కూడా చేయాలండి.
రైట్ అండి, కంక్లూడ్ చేయండి మేడం. ఓకే, బాలల అక్రమ రవాణా నివారణతో పాటు ఆ బాధితులకు న్యాయం, తిరిగి కొత్త జీవితం అందాలని ప్రభుత్వం, ఎన్జిఓలతో పాటు పౌర సమాజం పాత్ర కూడా ఇందులో ముఖ్యంగా ఉంటుందని వక్తలు చెప్తున్నారు. ఇది ప్రతిధ్వని. నమస్కారం.